హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా Sri bala bheema news channel కి స్వాగతం సుస్వాగతం. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలో వెలసిన శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలకు ఆలయం ముస్తాబు అయింది. పేదల తిరుపతిగా పేరుగాంచిన కలియుగ వైకుంఠ స్వామి ఉత్సవాలు ఏప్రిల్ 2వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. వేడుకలను ఎప్పటిలాగే టిటిడి తరహాలో నిర్వహించనున్నారు. ఇందుకు గాను ధర్మకర్తలు ఏర్పాట్లు చేస్తున్నారు. తిరుమల తిరుపతి వైఖానస ఆగమ శాస్త్రోక్తంగా నిర్వహించే ఉత్సవాల్లో నిత్య వాహన సేవలు, కైంకర్యాలు, పూజలు, సుప్రభాతం, తోమాల సేవ, అలంకరణ వైభవంగా జరగనుంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, టిటిడి తరపున శేష వస్త్రాలను సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇందులో భాగంగానే ఈ నెల 2వ తేదీన మంగళవారం కోయిల్ అల్వార్ తిరుమంజనం, 3వ తేదీన సేనాధిపతి ఉత్సవం, అంకురార్చన, 4వ తేదీన ధ్వజారోహణం, తిరుచి ఉత్సవం, పెద్ద శేష వాహనం, 5వ తేదీన చిన్న శేష వాహనం, హంస వాహనం, 6వ తేదీన సింహ వాహనం, వ్యాలి వాహనం, 7వ తేదీన కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, 8వ తేదీన మోహిని అవతార ఉత్సవం, అమావాస్య పూలంగి సేవ, గరుడోత్సవం, లంకా దహనం, టిటిడి నుంచి శేషవస్త్రాల సమర్పణ, 9న హనుమంత వాహనం, వసంతోత్సవం, ఉగాది ఆస్థానం, గజవాహనం, 10న సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనం, 11న రథోత్సవం, అశ్వ వాహనం, 12న పల్లకి ఉత్సవం, చక్రస్నానం, ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. అయితే కొడంగల్ నియోజకవర్గం నుంచి స్థానిక ఎమ్మెల్యేగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవులు చేపట్టిన రేవంత్ రెడ్డి ఈసారి ముఖ్యమంత్రి చేపట్టడంతో వారి సారథ్యంలో బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఆలయ ధర్మకర్తలు కూడా అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కూడా మనకు సమాచారం. ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలకు ఉత్సవాలకు అభిషేకం, సాయంత్రం 7 గంటలకు ఉంజాల్ సేవ, బాలాజీ ఆడుతా పాడుతా తీయ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు రాత్రి 9 గంటల నుంచి 11 గంటల వరకు భజన కార్యక్రమాలు ఉంటాయని కూడా ఆలయ ధర్మకర్తలు తెలిపారు. అందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించి మొక్కులు తీర్చుకోవాలని ధర్మకర్తలు కోరారు. చూస్తూనే ఉండండి Sri bala bheema news channel. ఎప్పటికప్పుడు మీ తాజా వార్తలతో మీ ముందుకు.